ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయము ఏడో వచనము. నేను నీ నేను మోషేకు తోడైనట్లు నీకును తోడైందునని ఇశ్రాయేలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మోషేకు తోడై ఉండి నడిపించాడు. అదే రీతిగా యెహోషువకు కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీకు కూడా నేను తోడై ఉంటాను, నేను గొప్ప చేస్తానని దేవుడు యెహోషువకు వాగ్దానం చేస్తాడు. అదే రీతిగా దేవుడు మన పట్ల వాగ్దానం చేస్తున్నాడు. మనకు కూడా దేవుడు తోడైండి నడిపించే దేవుడు అయి ఉంటున్నాడు. మనల్ని గొప్ప చేస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్ల చేసే దేవుడు అంటున్నాడు. మనల్ని ఆశీర్వదిస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని దీవించే దేవుడు అంటున్నాడు. మనల్ని దేవుడు ఒక దినమున ఘనపరుస్తాడు. ఒక దినమున దేవుడు మన ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడు అంటున్నాడు. మనం దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఖచ్చితంగా మనల్ని ఘనపరుస్తాడు. మనం దేవుని నామాన్ని మనం హెచ్చించే వారిగా ఉండాలి. దేవుని నామాన్ని మనం కొనియాడే వారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మన ఒక దినమున మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మంచి పేరును కూడా దేవుడు దయచేసే దేవుడు అంటున్నాడు. మనల్ని కూడా దేవుడు ఒక దినమున హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. మనం దీన మనస్సు కలిగి ఉండాలి. దేవుని మాటకు మనము లోబడి ఉండాలి. దేవుని భయభక్తులు మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు మనం తప్పకుండా గొప్ప చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరిచే దేవుడు అంటున్నాడు, వర్ధిల్ల చేసే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. మోషేకు తోడై ఉన్నావు తండ్రి, యెహోషువకు తోడై ఉన్నావు ప్రభా. అయా గొప్ప చేసావు దేవానికి స్తోత్రాలు తండ్రి. నువ్వు మాకు కూడా ప్రభా అయా తోడై ఉండే దేవుడు నాయనకి స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని కూడా ప్రభా నాయన అయా గొప్పగా తండ్రి ఆశీర్వదించే దేవుడు, గొప్ప చేసే దేవుడు నాయన, అయా ఘనపరిచే దేవుడు, హెచ్చించే దేవుడు నాయన, ఆశీర్వదించే దేవుడు, వర్ధిల్ల చేయవాడు ప్రభా, అభివృద్ధి పరిచే దేవుడు అయానికి స్తోత్రాలు ప్రభా. మేము తాను నిన్ను ఘనపరిచే వారిగా ఉండాలి ప్రభా, నిన్ను హెచ్చించే వారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా. నీ మాటకు మేము లోబడే వారిగా ఉండాలి దేవా. నీ యందు భయభక్తుల జీవితము దయచి నీకు స్తోత్రాలు ప్రభా.
అయ్యా మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను ప్రభా అయ్యా అనుగ్రహించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. మేము నీకు ఇష్టలుగా జీవించాలి ప్రభా. అయా తన్ని దృష్టికి అనుకూలంగా మేము ప్రవర్తించాలి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయా నీ కొరకు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలి ప్రభా. ఒక ప్రత్యేకమైన జీవితం మేము జీవించాలి అయ్యా. అటు జీవితం దయచే నాయన. ప్రతిదినం నీతో సహవాసం మాకు అనుగ్రహించండి. అసలు మొరపెట్టేవారు మేము ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచు నాయన. అయా ఎవరి బాధ సమస్యలో ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయుడు దీవించిన నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు అరతిగా మనల్ని గొప్ప చేస్తాడు, మనకు తోడై ఉంటాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.